ఇది కదా పోలీసంటే చితక బాదుతున్నారు. కొట్టు కొట్టు, ఏం పనిరా అబ్బాయిలు బయట ఈ టైంలో మీకు? నెల్లూరులో రోడ్లు ఖాళీగా ఉన్నాయని బండ్లేసుకుని అర్ధరాత్రులు బయటకు వచ్చారో ఇదిగో ఇంతే, పోలీసులు తాట తీస్తున్నారు. జాగ్రత్త. ఇలా పోలీసులు చితకబాదడానికి క్రిమినల్సే కావాల్సిన అవసరం లేదు. అర్ధరాత్రులు బయట తిరిగితే క్రిమినల్స్ ఎవరో, మంచోళ్ళెవరో, విద్యార్థులెవరో పోలీసులకి ఎలా తెలుస్తుంది? చిలక జోష్యం చెప్పించుకుని తెలుసుకుంటారా ఎట్టా? లేక క్రిమినల్ మొహానా నేను క్రిమినల్ని అని పచ్చబొట్టు పొడుచుంటుందా? మీరు నైట్ టైం బయట తిరగడానికి 10 గంటల వరకు ఓకే, 11 గంటలు అంటే అది డెడ్ లైన్. దాన్ని దాటి మెడికల్ ఎమర్జెన్సీ లేదా సరైన కారణం లేకుండా బయట తిరిగితే పోలీసులు ముందు వెనకా చూడట్లా తుక్కు రేగొట్టి జీబులోకి ఎక్కిస్తున్నారు. మీ తల్లిదండ్రులు వచ్చి పోలీసులకు సమాధానం చెప్పుకొని పూచీకత్తు మీద విడిపించుకుని తీసుకుని వెళ్లాల్సిందే. ఈ విషయంపై తల్లిదండ్రులు కాస్త దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మీ పిల్లలు ఎక్కడ తిరుగుతున్నారు, ఏ టైంలో తిరుగుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అన్న విషయాలపై దృష్టి సారించకపోతే మీ కుటుంబం ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం పొంచుంది. జాగ్రత్త. కొంతమంది ఔత్సాహికులు పోలీసులు ఇలా కొట్టడం కరెక్టేనా అన్న ప్రశ్నలు వేస్తున్నారు. నిజం చెప్పండి, పోలీసులు మెత్తగా ఉంటే క్రైమ్ కంట్రోల్ అవుతుందా? ఈ మాత్రం తడిపడకపోతే గాడి తప్పిన వ్యవస్థ దారిన పడుతుందా? నెల్లూరులో విచ్చలవిడిగా పెరిగిపోయిన క్రైమ్ రేట్ను ఎలా తగ్గించాలి? మొన్న చిన్నపిల్లల్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్తూ ఉండగా గంజాయి ముక్కలు కామ్రేడ్ పెంచలేను నడి రోడ్డు మీద వేట కొడవలతో నరికి హత్య చేయడం, నిన్న రోడ్డుపై బైక్ అడ్డుగా ఉందని బస్సు హారన్ కొట్టినందుకు అందరూ చూస్తూ ఉండగానే డ్రైవరు కండక్టర్లపై కత్తులతో బ్లేడ్లతో దాడి చేయడం. నెల్లూరులో ఏంటి పరిస్థితి? ఈ రౌడీ షీటర్ల ఆగడాలకు అడ్డుకట్టేసేదెలా? రోడ్లపై అర్ధరాత్రులు అడ్డాలు తిరిగే వాళ్ళని కంట్రోల్ చేయకపోతే దీన్ని ఆసరాగా తీసుకుని అరాచక శక్తులు బయటకి తిరుగుతూనే ఉంటాయి. ఈ పని చేసిన పోలీసులను అభినందించాల్సిందే. ఇప్పటికే సింహపురి ప్రజలు బాలాజీనగర్ పోలీసులను ఓ రేంజ్లో అయితే ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ఎస్పీ అజితా వేజెండ్ల ఇచ్చిన ఆదేశాల మేరకు 6th town CI Sambasivarao తీసుకున్న ఈ చొరవ మిగిలిన పోలీసులకు స్ఫూర్తిగా నిలుస్తోంది. గంజాయి బ్యాచ్, కాంట్రాక్ట్ కిల్లర్స్, రౌడీ షీటర్ల అరాచకాలు, భూకబ్జాలు అంటూ ప్రశాంతంగా ఉన్న నెల్లూరును క్రైమ్ హబ్గా మార్చేశారు. నేరాలను కంట్రోల్ చేయలేకపోతున్నారు అంటూ నిందలు మోస్తోంది ఈ పోలీసులే కదా. అరాచక శక్తుల ఆగడాలకు అడ్డుకట్ట వేయాలంటే పోలీసుల పనిని పోలీసులు చేసుకొనివ్వండి. ఇదే కరెక్ట్ రూట్. ఇలా 4 పడితే నెల్లూరులో క్రైమ్ రేట్ దానికదే దారికొస్తుంది. జిల్లా వ్యాప్తంగా ఓ వారం రోజుల పాటు పోలీసులు ఈ తాట తీసే డ్రైవ్ గనక కొనసాగిస్తే నేరాలు చేసే విషయం పక్కన పెట్టండి, అసలు రౌడీలనేవాళ్లే రోడ్లపై తిరగడానికే భయపడతారు. ఇప్పటికే పోలీస్ యాక్షన్తో చాలా మంది రౌడీ షీటర్స్ నెల్లూరు నగరం విడిచి పారిపోయారు. పేరు మోసిన రౌడీ షీటర్లు పీడీ యాక్ట్ మరియు నార్కోటిక్ కేసులతో జైల్లో ఊచలు లెక్కేస్తున్నారు.
పోలీసులు రాత్రి వేళల్లో నిర్వహిస్తున్న ఈ స్పెషల్ డ్రైవ్కి ప్రజల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇదే తరహాలో కాకీలు మరి కొద్ది రోజులు తమ లాఠీలకు పని గనక చెప్తే నెల్లూరు ప్రజలు కోల్పోయిన ప్రశాంత వాతావరణాన్ని తిరిగి తీసుకొచ్చిన వారవుతారు. జై హింద్.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.